నమస్కారం అండి. ముఖ్యంగా బ్రహ్మాజీ గారికి, ధన్యా బాలకృష్ణ గారికి, మణి గారికి, మిగతా ఆర్టిస్టులందరికీ, మా రచ్చ, మా బాపు కొమరయ్యకి, అన్న వివారెడ్డి అన్నకి అందరికీ నమస్కారం. నిజంగా నేను ఈరోజు సినిమా రంగంలో ఉండడానికి ముఖ్య కారణం మా బాపు, మా నాన్న. ఎందుకంటే మా నాన్నగారు రంగస్థల నటులుగా, సినిమా నటులుగా దాదాపు ఒక ఇరవై ఐదు సినిమాల్లో నటించి ఆయన ఒక ఐదు సంవత్సరాలు మద్రాసులో, అప్పటి చెన్నైలో, అప్పటి మద్రాసులో, ఇప్పటి చెన్నైలో చాలా కష్టాలు పడి నిలదొక్కోలేక, అప్పటికే మేము ముగ్గురం పిల్లలం, మా భవిష్యత్ ఏమైపోద్దో అని చెప్పి తన కళని, తన కళ రెక్కల్ని నరుక్కొని వెనక్కి వచ్చేసి ఉద్యోగం చేసుకుంటూ మా కోసం తన కళను వదిలేసుకున్నాడు. ఎప్పుడైతే ఆ కళ సగంలో ఆగిపోయిందో ఆ కళని నెరవేర్చాలి, ఆ కళని ముందుకు సాగనివ్వాలి అని చెప్పి గట్టిగా నిర్ణయించుకొని సినిమా రంగంలోకి వచ్చాను నేను. ఈరోజు నిజంగా మా నాన్నగారు ఉంటే చాలా సంతోషపడేవారు. నేను ప్రతి వేదిక మీద, ప్రతి ఫంక్షన్లోనూ నేనున్నానంటే మా నాన్నగారు నా పక్కనే నాతో పాటే ఉన్నట్టుగా ఫీల్ అవుతా. మా నాన్నగారిని వేదిక మీద మళ్ళీ గుర్తు చేసుకునే సందర్భాన్ని కలిగించిన బాపు చిత్రానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గీతక్క, గీత గారు, నేను గ్లోగా ఉండడం కాదు, మీరు గమనిస్తే టోటల్ యూనిట్ అంతా ఒక హైలో ఉన్నారు. ఆ హై ముఖ్యంగా మా అలరాజు, అసలు ఎప్పుడు ఇట్లా ఉండి మాట్లాడే అలరాజు ఈరోజు మొత్తం ద సృజనశీలులు అంటున్నాడు, ఇది అంటున్నాడు, ఒక హైలో ఉన్నాడు మన ఫుల్ హైలో ఉన్నాడు. తర్వాత మా దయా మా దయాకర్ నేను రాగానే వచ్చి రిసీవ్ చేసుకుంటే తన హై, మా ప్రొడ్యూసర్లు వీళ్ళందరూ చూస్తుంటే చిత్రం సక్సెస్ అనేది వీళ్ళ ముఖాల్లో కనిపిస్తుంది, కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. అంత ధైర్యంగా ప్రివ్యూలు వేసి అందరి దగ్గర నుంచి ఒక పాజిటివ్ రివ్యూని తీసుకున్నారు. అక్కడే మీరు సక్సెస్ అన్న మంచి సక్సెస్ కాబోతుంది ఈ సినిమా. ఇందులో నేను రేలారే అని ఒక సాంగ్ రాశాను. మా సిస్టర్ మధుప్రియ ఈ పాట పాడడం జరిగింది. రైతుకి, నేలకి, ఆ సేనుకి, సెలకకి ఉండే సంబంధాన్ని చెబుతూ తల్లేరా ఈ సేను సెలక అని రాశాను. ఆ పాట ఎట్లాగో మా మధు పాడుతుంది. ఆ పాట గురించి మొత్తం చెప్పే కంటే అందులో నిర్దాక్షిణ్యంగా ఒక చరణాన్ని తీసేసిన మా దయాకర్ మీద కోపంతో నేను ఆ చరణాన్ని వినిపిద్దాం అనుకున్నా. ఇందులో అంటే ఫుటేజ్ కోసం అని చెప్పి ఒక పల్లవి చరణం మాత్రమే పెట్టారు. రెండు చరణాలు రాశా. యాక్చువల్గా నాకు నచ్చిన ఒక చరణం ఇందులో ఉంటుంది. ఆ తల్లి తన కడుపులో బిడ్డల్ని ఎలా పొదువుకుంటుందో, ఎలా సాదుకుంటుందో, నేల కూడా ఆ పంటని తన బిడ్డ కంటే ఎక్కువగా తన కొంగున తన ఒడిలో దాచుకుంటుందని చెబుతూ ఆ తల్లి ఎన్ని కష్టాలు పడ్డదో ఒక చరణంలో చెప్పాను నేను. ఎరువులు మందులు ఎన్నెన్నో తనువును బాధిస్తున్నా పేగున పెరిగే పిల్లల కోసం భరించేనమ్మా, పురుగులు చీడలు ఇంకెన్నో పీల్చి పీడిస్తున్నా పురిటి నొప్పుల ముందెంతంటూ మురిసే నేలమ్మ, పొత్తిల్లో కన్నబిడ్డని ఓసారి హత్తుకున్నదో ఇన్నాళ్ళు పడ్డ కష్టము మరిసేనమ్మా, చేతుల్లో సంటి పాపను మనసారా హత్తుకుంటదో ఓ పత్తి పువ్వుల్లా, రే రేలా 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 పైరే ఊగెను ఉయ్యాల, ఈ సల్లా గాలులు పాడే జోల పాటల్లా, రే రేలా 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 ఎన్నెల ఎలుగులు సల్లేలా తన మోమే మురిసేనంట ఎన్న ముద్దల్లా అని ఆ నేల గురించి చెప్పే అవకాశం నాకు బలగంలో పల్లె గురించి చెప్పే అవకాశం దొరికింది, బాపులో నేల గురించి చెప్పే అవకాశం దొరికింది. ఈ సినిమా నిజంగా బలగం ఎంతగా జనాల్లోకి చొచ్చుకుపోయిందో ఈ చిత్రం కూడా అంతే సక్సెస్ కావాలని, జనాల్లోకి చొచ్చుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మా ధ్రువన్, రెండు వేల పదహారులో ఒక ముగ్గురి మిత్రుల ప్రయాణం మొదలైంది, భీమ్స్, రఘురామ్ అండ్ కాసర్ల శ్యామ్. ఆ ముగ్గురి ప్రయాణం ఈరోజు కూడా ఒక మిత్రులు అంతా కలిసికట్టుగా మేముంటూ ఈ రంగంలో ఒకరి కోసం ఒకరని నిల్చున్నాము. రఘురామ్ ఒక సంగీత దర్శకుడిగా ధ్రువన్ అనే పేరుతో, ఒక గాయకుడిగా, ఒక రచయితగా, ఒక గీత రచయితగా ఎంతో టాలెంట్ ఉన్నవాడు. ఈరోజు తన ప్రయాణాన్ని మెల్లిమెల్లిగా సాగిస్తున్నాడు. ఖచ్చితంగా ఈ సినిమా తర్వాత గట్టిగా వినిపించే పేరు అవబోతుంది. రాజా, నీకు ఆల్ the best చెప్పుకుంటూ ఈ సినిమా నీ కెరీర్లో మంచి మైల్ స్టోన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
Thank you Kasarla Shyam గారు, thank you so much. And ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన డైరెక్టర్ చందు మొండేటి గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. సో.